ఒక వ్యక్తికి ఒక్క అవకాశం ఇచ్చి మోసపోయిన ప్రజలు మరోసారి మోసపోవటానికి సిద్ధంగా లేరని ఇండియా కూటమి విజయవాడ పార్లమెంట్ అభ్యర్థి వల్లూరు భార్గవ్, తూర్పు ఎమ్మెల్యే అభ్యర్థి పొనుగుపాటి నాంచారయ్య అన్నారు. విజయవాడకు వస్తున్న ప్రధాని మోడీ రాష్ట్ర ప్రజలకు ఏం చెప్తారని ప్రశ్నించారు. ఇండియా కూటమి సభ్యులకు ప్రజల నుండి మంచి స్పందన వస్తుందని పేర్కొన్నారు.
తూర్పు నియోజకవర్గం 19వ డివిజన్లో గ్రీన్ ల్యాండ్స్ ప్రాంతంలో ఇండియా కూటమి విజయవాడ పార్లమెంట్ అభ్యర్థి వల్లూరు భార్గవ్, తూర్పు ఎమ్మెల్యే అభ్యర్థి పొనుగుపాటి నాంచారయ్య పర్యటించారు. ఈ సందర్భంగా ప్రతి ఇంటికి తిరుగుతూ ఓట్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కుల మతాల మధ్య చిచ్చుపెట్టి ఓట్లను సంపాదించాలని బీజేపీ కూటమి ప్రయత్నిస్తోందని ఆరోపించారు. కూటమి సభ్యులు కొత్తగా తమ సభలో జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేస్తున్నారని అన్నారు. బీజేపీతో కలిసి ప్రయాణిస్తున్న కూటమి నేతలను ప్రజలు గమనిస్తున్నారన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని సూచించారు. రాష్ట్రానికి ఇచ్చిన ఒక్క హామీని నిలబెట్టుకోలేని పార్టీతో రాష్ట్రంలోని కొన్ని పార్టీలు జతకట్టాయని విమర్శలు చేశారు. మే 13న జరిగే ఎన్నికల్లో ప్రజల నుండి ఏకపక్షంగా నిర్ణయం రానుందని అన్నారు. ఇండియా కూటమి అభ్యర్థులకు ప్రజలు ఘన విజయాన్ని అందజేస్తారని ధీమా వ్యక్తం చేశారు.
మద్యపానం నిషేధిస్తానన్నాడు, కానీ దాన్ని తొంగలో దొక్కాడు. అదేవిధంగా ధరల విషయంలో కూడా ఒక 50 రూపాయలు ఉన్నటువంటి చిన్న బుడ్డి 250 రూపాయలు, 300 రూపాయలు ఒక చేత్తో ఇచ్చి ఇంకో చేత్తో తీసుకునే విధంగా వైసీపీ ప్రభుత్వం పరిపాలన ఉందని చెప్పేసి ప్రజలందరూ కూడా వాపోతున్నారు. కనుక వైసీపీ ప్రభుత్వాన్ని దూరంగా పెట్టండి. షర్మిలమ్మ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని ఆదరించండి. కాంగ్రెస్ పార్టీ ఒక్కసారి మాటిస్తే మాత్రం వెనకపోయేది కాదు. అదేవిధంగా ఇండియా కూటమి అభ్యర్థులు రానున్న ఎన్నికల్లో ఘన విజయం సాధించబోతా ఉన్నారు. అదేవిధంగా కేంద్రంలో రాహుల్ గాంధీ కనుక ప్రధానమంత్రి అయిన వెంటనే ఆయన ఇచ్చినటువంటి హామీ మొట్టమొదటి సంతకం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తానని చెప్పేసి ఇప్పటికే ప్రకటించున్నారు.
అందరూ కూటమి సభ్యులందరూ కూడా మేము మిమ్మల్ని గమనిస్తున్నాము, మీరు గుర్తుపెట్టుకోండి. నిన్న మీటింగ్లో జై శ్రీరామ్ అని కొత్తగా కూటమి సభ్యులు కూడా మాట్లాడుతున్నారు. మీరు స్టేటస్ ఏంటో, హోదా ఏంటో ముందు వాటి గురించి, ఈ రాష్ట్ర ప్రయోజనాల గురించి మాట్లాడండి. ప్రతి ఒక్కళ్ళు గమనిస్తున్నారు, తెలివి అనుకోబాకండి. మీరు జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని కూడా గత 10 సంవత్సరాలు ఎలాగైతే మోసం చేశారో త్వరలో కూడా అదే జరగబోతుందేమో చూసుకోండి ఫస్ట్.
విచ్ఛిన్నం చేస్తున్న ఈ పార్టీని పాలదోలాలని మన భారతదేశం చెప్పి కంకణం కట్టుకుని ఇండియా అలయన్స్ ఏర్పాటు జరిగింది. దాంట్లో నాకు రాహుల్ గాంధీ గారు ఆయన తిరగడం, ఆయన యొక్క నిజంగా ఆయన వ్యక్తిత్వంలో చాలా మార్పు వచ్చింది. ఆ మార్పుని నేను చూశాను కాబట్టి, నేను కళ్ళారా చూశాను కాబట్టి, అలాంటి రాబో రోజుల్లో మన దేశ భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు ఒక మంచి మనిషి చేతిలో ఉండాలని చెప్పేసి ఆలోచిస్తూ నేను ఒక నిర్ణయం తీసుకోవడం కాబట్టి ప్రజలందరూ మీ అందరికీ చేతులు జోడి నమస్కరిస్తున్నాను నేను.
ఉర్దూలో చెప్పండి.
మీరు తప్పకుండా మీ యొక్క అమూల్యమైన ఓటును కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే నాంచారయ్య గారికి, అలాగే కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి వల్లూరి భార్గవ్ గారికి వేసి అఖండ మెజారిటీ గెలిపించవలసిందిగా మీ అందరినీ కోరుతున్నాను.
భార్గవ్ గారు.